తెలుగుదేశం జనసేన బీజేపీ ఆత్మీయ సమ్మేళన ఈ మండలంలో ఉన్నటువంటి మన అభిమాన నాయకులందరినీ కూడా ఇక్కడ పిలిపించి మన పార్టీ అధ్యక్షులైనటువంటి సభాధ్యక్షులు చిన్నకృష్ణ గారు, అదేవిధంగా రెండు నియోజకవర్గాలకి ఎంతోడుగా పనిచేస్తున్నటువంటి మన బాలకృష్ణ గారు, నెక్కంటి బాలకృష్ణ గారికి, ఈ సమావేశానికి విచ్చేసినటువంటి సోదరులందరికీ కూడా, ఈ వేదిక ఉన్న సోదరులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ రోజు నాడు ఈ సభకి మా గురువు అయినటువంటి స్వర్గీయ జిఎంసి బాలయ్య గారు, బాలయ్య గారు ఆయన అడ్వకేట్గా ఉన్నప్పటి నుంచి, ఆయన జిల్లా పరిషత్ చైర్మన్ చేసినప్పటి నుంచి, ఎంపీగా చేసినప్పుడు, అదేవిధంగా బై ఎలక్షన్లో ముమ్మడివరం పోటీ చేసి ఈ రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రిగా పనిచేసినప్పటి నుండి, తర్వాత మళ్ళీ బై ఎలక్షన్ వస్తే ఎంపీగా పోటీ చేసి ఆయన లోక్సభ స్పీకర్ రెండుసార్లు చేశారు. ఆయన అప్పటి నుంచి కూడా ఆయన ఏ కార్యక్రమాన్ని సరే ఆయన కాకినాడలో బయలుదేరితే ఈరోజు ఇప్పుడైతే మనకు సెల్ ఫోన్లు ఉన్నాయి, అప్పుడు ల్యాండ్ ఫోన్లు. ఆయన వెంటనే ఫోన్ చేసి అక్కడి నుంచి కాకినాడలో బయలుదేరుతుంటే నాకు ఫోన్ చేసేవారు ఆయన. ఇక్కడ కోటిపల్లి నుంచి మేము బయలుదేరి సైకినేపల్లి అంతర్వేది దాకా మొత్తం అనేది రాత్రి పన్నెండు గంటలకు వచ్చేవాళ్ళు. అటువంటి కష్టజీవి ఈ జిల్లా అంటే ఈ రాష్ట్రం అన్నా ఈ జిల్లా ప్రజలన్నా సరే ఈ జిల్లాని ఒక గల్ఫ్ కంట్రీగా తీర్చిదిద్దాలనేటువంటి ఆశయం ఉన్నటువంటి వ్యక్తి మహానాయకుడు స్వర్గీయ జిఎంసి బాలయ్య గారు. అతని కుమారుడైనటువంటి హరీష్ మాధురి గారు ఇప్పుడు మళ్ళీ ఆయన ఆశయాల్ని నిలబెట్టడానికి ఆయన మనకి ఎంపీగా వచ్చారు. ఆయనకి చేదోడు ఓదోడుగా మనందరం కూడా ఓట్లేసి మంచి మెజార్టీతో గెలిపిస్తే ఆయనకి తండ్రిలాగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు నాడు బాలయ్య గారిని ఏ రకంగా చూసుకున్నారో అదే రకంగా పార్లమెంట్లో ఆయన వాయిస్ వినిపించి మన జిల్లాలో ఉన్నటువంటి కొన్ని పెండింగ్ పనులు ఉన్నాయి, అవన్నీ కూడా ఆయన చేతుల మీద చంద్రబాబు నాయుడు గారి సపోర్ట్ తోటి, మోడీ గారి సహాయంతో మనం పూర్తి చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. మనకు ఉన్నటువంటి పెండింగ్ ఉన్నటువంటి పనులు కోటిపల్లి నర్సాపురం రైల్వే లైన్ ఒకటి, అదేవిధంగా కోటిపల్లి ముక్తేశ్వరం రోడ్డు ఒకటి, అదేవిధంగా జొన్నాడ యానం హైవే రెండు హైవేలు కనెక్ట్ అయినటువంటి ఏటుగొట్టు ఒకటి, దాన్ని డబుల్ రోడ్ చేయాలి. మనకి డబుల్ రోడ్ చేసినప్పుడు మన ఈ గోదావరి గట్టున ఉన్నటువంటి గ్రామాలన్నీ కూడా ఒక టూరిజం ప్లేస్గా తీర్చిదిద్ది ముందుకెళ్తుందని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. అదే రకంగా మన మరో వ్యక్తి మన మన శాసనసభ్యులు వారు మా సోదరుడు వాసంశెట్టి సుభాష్ గారు మన మన నియోజకవర్గానికి శాసనసభ్యులుగా వచ్చారు. ఆయన కూడా మన ఓటు తెలుగుదేశం గుర్తుపై సైకిల్ గుర్తుపై వేసి మంచి మెజార్టీతో కూడా ఆయన కూడా గెలిపించి రానున్న రోజుల్లో వాసంశెట్టి సుభాష్ గారితో కూడా మన కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి కొన్ని పనులు ఈ ఐదు సంవత్సరాలు మనకి ఏ పనులు అవ్వలేదు. ఏదో హైవే రోడ్లు ఉన్నాయి కాబట్టి వీళ్ళందరూ క్షేమంగా ఉన్నాం. రూరల్ ఏరియాలో కూడా ఏ జగన్ గవర్నమెంట్లో ఏ విధమైన ఒక అభివృద్ధి కూడా గ్రామాల్లో జరగలేదని చెప్పేసి ఇప్పుడు స్వర్ణ యుజనున్న నాయకుడు చంద్రబాబు నాయుడు కాబట్టి ఇప్పుడు సైకోని దింపి చంద్రబాబు నాయుడిని పీఠం ఎక్కించే కుర్చీలో కూర్చోబెడితే రామలక్ష్మణులు ఉన్నటువంటి ఇద్దరు కలిసి ఈ రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దారు. వాళ్ళు ఎవరంటే రాముడు చంద్రబాబు నాయుడు అయితే లక్ష్మణుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. వీళ్ళిద్దరు కలయికతోటి కూడా మన ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్గా ముందుకు సాగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా అధికారులు, ప్రజలు, నాయకులు అందరూ కూడా కోరుకుంటున్నారు ఎప్పుడో ఎప్పుడని. ఇంకా రా మే పదమూడో తారీఖున ఎలక్షన్స్ రాబోతున్నాయి మనకి. అందరూ కూడా రెండు ఓట్లు కూడా సైకిల్ గుర్తుపై వేసి అప్పుడు ఎంపీగా హరీష్ గారిని, ఎమ్మెల్యేగా వాసంశెట్టి సుభాష్ గారిని కూడా ఇద్దరిని మంచి మెజారిటీ గెలిపించి మన జిల్లాకి, మన నియోజకవర్గానికి మంచి పనులు చేయించుకోవాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై బీజేపీ.